వీడియో చూసే ముందు మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.
ఏమొకళ్ళు హోంమంత్రి అనిత అసలే తప్పుకోసరి మాట్లాడుతూ ఉంటారు. తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని వదలవు. తెలుగుదేశంలో ఉన్నారు, ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒక ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటాడు. ముఖ్యమంత్రి కొడుకు లోకేష్ ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటాడు. మీరు ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు. ఫేక్ ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు చేసే అనిత గారు మీరే స్టేట్మెంట్ ఇస్తున్నారు. మెడికల్ కాలేజీలు పునాదుల దశలో ఉన్న ఫోటోలు వేసి ఒక్కడు కూడా కట్టలేదని చెప్పి తప్పుడు ప్రచారం చేసినటువంటి ముందు మీ మీద కదా యాక్షన్ తీసుకోవాలి. అయినా క్రిమినల్ కేసులు ఉన్న హోంమంత్రి గారు గొప్ప హోంమంత్రి, ఆంధ్రప్రదేశ్ పరిపాలిస్తా ఉన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారు. బయటకు కనిపించకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నారు. 2024 జూన్ 1 నుంచి ఇప్పటి వరకు సామాజిక మాధ్యమాల్లో పోస్టులపై 1122 కేసులు నమోదు చేశాం. అత్యాచారాలు చేస్తే కేసులు లేవు, నో కేసు. హత్యలు చేస్తే నో కేసు. దోపిడీలు చేస్తే నో కేసు. లైంగిక వేధింపులు చేస్తే మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు నో కేసు. ప్రభుత్వ ఉద్యోగులు మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు కొడితే నో కేసు. రోజు ఎక్కడికక్కడ ఇసుక మాఫియా నో కేసు, మద్యం మాఫియా నో కేసు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే 1122 కేసులు. గొప్ప ప్రభుత్వం నడుపుతున్నారు మీరు. క్రిమినల్స్ కాబట్టి కదా. సీఎంకు నోటీసులు పంపిన శంకరయ్యపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, తీసుకోండి. మీరు అంతే కదా, బెదిరించడాలే, తీసుకోవడాలి కదా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.